Aha Astro ప్రేక్షకులకి నమస్కారం. కుజుడు వలన కొన్ని రాసుల వాళ్ళకి విపరీతమైనటువంటి రాజయోగం, అనూహ్యంగా అదృష్టాలు కలగబోతున్నాయి. మరి అవి ఏ రాసులు, ఎలాంటి అదృష్టం ఈ వీడియోలో చూద్దాం. ప్రస్తుతం కుజుడు తన మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. జూన్ 6 నుంచి కూడా జూలై 28 వరకు తన మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలో సంచరిస్తాడు. మరి ఈ కుజుడి ప్రభావం వలన కొన్ని రాశుల వాళ్లకు ఆస్తి వివాదాల పరిష్కారం, విదేశీ ప్రయాణాలు, ఉద్యోగంలో ఉన్నతి, విపరీతమైనటువంటి ఆర్థిక లాభము జరుగుతుంది. మరి ప్రస్తుతము ఎలాంటి రాశులు అవి గమనిద్దాం. కుజగ్రహం వల్ల మేషము, వృషభము, కర్కాటకము, తుల, వృశ్చికం, మీన రాశులకు ఊహించని అదృష్టాలు కలగబోతున్నాయి. ముందుగా మేషరాశి. మరి మేషరాశి వారికి ఏల్నాటి శనితో ఇబ్బందులు ఏమీ పడకుండా రాష్ట్రాధిపతి కుజుడు కాపాడడం జరుగుతుంది. ఈ 100 రోజుల కాలంలో కూడా ఈ రాశి వారికి తప్పకుండా అధికార యోగం కలుగుతుంది. సంస్థకి అధిపతి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. జీవన శైలిలో పూర్తిగా మార్పులు వస్తాయి. అనేక విధాల ఆదాయం వృద్ధి చెంది సంపన్నులు అవుతారు. ఆస్తి వివాదాలు అనుకూలంగా మారుతాయి. భూలాభం ఉంటుంది, ఆస్తి లాభం ఉంటుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. మరి వృషభ రాశి. వృషభ రాశి కుజుడి సంచారం అనేక విధాలుగా అదృష్టాన్ని కలుగజేస్తుందని చెప్పొచ్చు. సంపన్న కుటుంబంలో పెళ్లి సంబంధం దొరకడం, ప్రేమ ప్రయత్నాల్లో విజయం సాధించడం, వృత్తి వ్యాపారాల రీత్యా విదేశాలకు వెళ్ళడం, ఏ ప్రయత్నం చేపట్టినా విజయవంతం అవ్వడం, తల్లిదండ్రుల నుండి ఆస్తి లాభం కలగడం, సొంత ఇల్లు అమరేటువంటి అవకాశం, ఆకస్మిక ధన ప్రాప్తి కలగడం జరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు బాగా కలిసి వస్తాయి. మరి కర్కాటక రాశి వారికి చూస్తే అత్యంత శుభుడైనటువంటి కుజుడు ఈ రాశిలో ధన సంచారం వలన ఆస్తి వివాదాలు, కోర్టు వివాదాలు అన్ని అనుకూలంగా పరిష్కారమై భూలాభం, ఆస్తి లాభం కలిగే అవకాశాలు. మరి వృత్తి ఉద్యోగాల కారణంగా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం, ఉద్యోగాల్లో జీతభత్యాలు, అదనపు రాబడి బాగా పెరిగే అవకాశం, వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు కూడా విముక్తి లభిస్తుంది. తదుపరి తులారాశి. మరి తులారాశికి అత్యంత యోగదాయకమైనటువంటి స్థానాలైనటువంటి దశమ లాభ స్థానాల్లో కుజ సంచారం వలన ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా 100% ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులతో పాటు జీతభత్యాలు గణనీయంగా పెరుగుతాయి. ఉద్యోగులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో విదేశాల నుంచి కూడా ఆఫర్లు లభిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, వాటి ద్వారా లాభపడడం జరుగుతుంది. వృశ్చిక రాశి. మరి వృశ్చిక రాశి భాగ్యాధిపతి కుజుడు భాగ్య దశమ స్థానాల్లో సంచారం చేయడం వలన ఉద్యోగంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు రావడానికి ఆస్కారం, మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ, తద్వారా రాబడి అనేది పెరుగుతుంది. ఆస్తి లాభం కలుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవడం, ఆస్తిపాస్తుల విలువ పెరగడం, సొంత ఇంటి ప్రయత్నాలు సఫలీకృతం అవడం జరుగుతుంది. మరి మీనరాశికి కుజ సంచారం వలన విపరీత రాజయోగాలను కలిగించేటువంటి అవకాశం ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా విజయవంతం అవుతుంది. అనుకున్న పనులన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తవ్వడం, అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కలగడం, షేర్లు, స్పెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు చాలా వరకు పరిష్కారం అవడం జరుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. సంతాన ప్రాప్తికి అనేక రకాలుగా అవకాశాలు ఏర్పడతాయి. మరి వీటిలో మీ రాశి ఉందా? ఇంకే విధాలుగా అయినా మీకు వీడియోలు కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి. నమస్తే.